అస్సలాము friends, hello hi, welcome back to our channel Fantastic Life of Home. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయి. మార్నింగ్ మార్నింగ్ మొత్తం పనులన్నీ ఫినిష్ చేసేసాను. ఈ రోజు కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. నాంపల్లిలో వర్క్ ఉంది ఫ్రెండ్స్. ఆ వర్క్ ప్రాసెస్ మీద బయటకు వెళ్ళే పని ఉంది అనమాట. ఇంకా లంచ్ ఏం చేశానో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా మేము కూడా లంచ్ అయితే తొందరగా ఫినిష్ చేసేసుకుంటాము. ఎందుకంటే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఎంత టైం అయిద్దో తెలియదు. ఈవినింగ్ డిన్నర్ కూడా మా వారు బయట ప్లాన్ చేసేసారు. ఈ రోజు లంచ్ చూపిస్తానన్నాను కదా ఫ్రెండ్స్. ఎండు చేపల ఇగురు ఉండాను ఇక్కడ చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మొత్తం పనులన్నీ పూర్తి చేసేసుకొని తొందరగా బయటకైతే బయలుదేరదాం. మార్నింగే మేము బయలుదేరేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది ఫ్రెండ్స్. లెవెన్ థర్టీకి ఇంకా బయటకైతే బయలుదేరాము. ఇప్పుడు ట్యాంక్ బండికి కూడా వచ్చేసాము. ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ అయితే ఎలా ఉందో. ఇంకా మబ్బు మబ్బుగానే ఉంది క్లైమేట్ అయితే. మాకు ఇక్కడ తెలంగాణలో అయితే చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మార్నింగే ట్రాఫిక్ కూడా చాలా ఉంది. ఇంకా క్రిస్మస్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ట్రాఫిక్ అయితే ఎలా ఉందో. ఇలా బైక్ మీద అయితే బయలుదేరామన్నమాట నాంపల్లికి ట్యాంక్ బండ్ మీద నుంచి. ఇలా ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తుంటే చల్లటి గాలి వీస్తుంది ఫ్రెండ్స్. అసలుకే చలికాలం ఫ్రెండ్స్. ఇలా మనం ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తుంటే పక్కనే ఫుట్పాత్ మీద ఐస్ క్రీమ్ బండ్లు, ఇంకా పానీపూరి బండ్లు, చాట్ మసాలా అయితే ఉంటాయి. ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఆగి మనం చాట్ మసాలా అవి అయితే తింటామన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాట్ మసాలా అయితే తీసేసుకుంటున్నాం ఒకటి. ఇక్కడ ఈ చాట్ మసాలా అయితే చల్లటి వెదర్లో స్పైసీ స్పైసీగా క్రంచి క్రంచిగా తినొచ్చు అనమాట. ఇంకా మా వారైతే తీసుకున్నారు. ఇద్దరం అయితే ఈ చాట్ మసాలాని అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ బాగా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి చూడండి. అక్కడ మన తెలంగాణ సచివాలయం కూడా కనిపిస్తుంది. మీకు దగ్గర నుండి చూపిస్తాను సచివాలయము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ట్యాంక్ బండ్ అనమాట. ఇక్కడ కూర్చోడానికి కూడా మనకు బాగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎంతమంది వచ్చి కూర్చున్నారో. క్లైమేట్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకైతే వెళ్ళిపోతున్నాం నాంపల్లికి ఫ్రెండ్స్. మీకు దగ్గర నుండి నేను తెలంగాణ సచివాలయం చూపిస్తానన్నాను కదా, చూడండి ఫ్రెండ్స్ తెలంగాణ సచివాలయం ఎలా ఉందో దగ్గర నుండి. చూసారా ఫ్రెండ్స్ దగ్గర నుంచి సచివాలయం ఎలా ఉందో. ఇంకా ఈ తెలంగాణ కోసం చాలా మంది అమరులు అయ్యారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ జ్ఞాపకార్థం ఇక్కడ అమరజ్యోతి అని నిర్మించారనమాట రీసెంట్ గానే. ఇవన్నీ కొత్తగా కట్టిన ప్రాజెక్ట్సే హైదరాబాద్ లో వచ్చేసి. చూడండి అమరజ్యోతి దగ్గర నుండి మీకు చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుంచి ట్రావెల్ చేసి నాంపల్లికి అయితే వచ్చేసాము. ఇక్కడ నీలోఫర్ కేఫ్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఇరానీ చాయ్ అయితే చాలా ఫేమస్ అనమాట. ఇంకా ఇరానీ చాయ్ తాగుదాం అనేసి ఇక్కడైతే ఆగాము. మేము నాంపల్లికి వచ్చిన పని అయితే మేము పూర్తి చేసేసుకున్నాము. ఇక్కడ చాయ్, బిస్కెట్, సమోసా, ఒక ఇరానీ చాయ్ అయితే తీసేసుకున్నాము. చాలా బాగుండిద్ది చాయ్ వచ్చేసి. ఇంకా నైట్ అయితే అయిపోయింది మేము ఇంటి దగ్గరకు వచ్చేసరికి.
చాలా తొందరగా చీకటి అయితే అయిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పిల్లల్ని తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, బయట డిన్నర్ ప్లాన్ చేసామనేసి. ఇక్కడ మాకు దగ్గరలో గ్రిల్ నైన్ రెస్టారెంట్ ఉంటే అక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా పొద్దున్న నుంచి తిరిగి తిరిగి చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా రెస్టారెంట్ లోకి అయితే వెళ్ళిపోతున్నాము. నేను లోపల నుంచి కూడా రెస్టారెంట్ వ్యూ ఎలా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టార్టింగ్ లో ఎంట్రన్స్ అయితే మనకి ఈ విధంగా ఉంది. స్టెప్స్ ఎక్కి ఇలా పైకి అయితే వెళ్ళిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెస్టారెంట్ బయట నుంచి వ్యూ అనమాట, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కూడా నేను రెస్టారెంట్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లోపల నుంచి రెస్టారెంట్ వ్యూ. ఫ్రెండ్స్, మీకు మండి బిర్యానీ తినాలనుకున్నా ఇక్కడ తినొచ్చు అనమాట. మేము టేబుల్ బుక్ చేసుకున్నాం కనుక మేము టేబుల్ దగ్గరకు వచ్చేసాము. మండి బిర్యానీ తినాలనుకుంటే కింద కార్పెట్స్ పరిచి ఉన్నాయి, అటువైపు ఉంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు వచ్చేసి ఇక్కడ చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు స్టార్టర్లో. ఇంకా చికెన్ లాలీపాప్స్ అయితే మాకు సర్వ్ చేసేసారు. చికెన్ లాలీపాప్ వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంది. ఇంకా మొత్తం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మేము ఫిష్ ఫ్రైడ్ కూడా ఆర్డర్ చేసుకున్నాము, ఫ్రైడ్ ఫిష్. ఇంకా ఇక్కడ చికెన్ లాలీపాప్స్ తింటూనే ఉన్నాము, అంతలోనే ఫ్రైడ్ ఫిష్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి అపోలో ఫిష్ ఫ్రెండ్స్. ఫిష్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్రైడ్ ఫిష్ కూడా మాకు సర్వ్ చేసేసారు. ఇంకా దాని తర్వాత డబల్ గోస్ట్ దమ్కా బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం, మటన్ బిర్యానీ ఇది వచ్చేసి. ఇంకా మటన్ బిర్యానీ కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంది మటన్ బిర్యానీ కూడా. ఎక్స్ట్రా మటన్ కావాలంటే ఎక్స్ట్రా మటన్ కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. మటన్ కూడా చాలా టెండర్గా జ్యూసీగా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా బిర్యానీ కూడా తిన్న తర్వాత డిజర్ట్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. డిజర్ట్లో వచ్చేసి ఆప్రికాట్ డిలైట్ ఇంకా కద్దుకా ఖీర్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఆప్రికాట్ డిలైట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా ఎంజాయ్ చేస్తూ తినేసాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. ఈ వీడియో చూసిన వెంటనే నా వీడియోస్కి ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక కామెంట్, ఒక లైక్ వేరే వీడియో చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, thank you.